హాయ్ అండి, welcome to Krishnaveni Sripuram channel. నేను మీ కృష్ణవేణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెసిపీ జాంగ్రీ అండి. జాంగ్రీని స్వీట్ షాప్ స్టైల్లో క్రంచీగా జ్యూసీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో టిప్స్తో సహా ఉన్నటువంటి ఈ వీడియోని చూద్దాం రండి. ఫస్ట్ ఒక బౌల్లోకి ఒక కప్పు మినపప్పును వేసుకుని ఈ మినపప్పు నానటానికి సరిపడినంత వాటర్ని వేసేసుకుని కనీసం అంటే మినపప్పుని 3 నుంచి 4 గంటల సేపు నానబెట్టుకోవాలండి. నేనైతే 4 గంటల సేపు నానబెట్టుకున్నాను. 4 గంటల తర్వాత ఒక 3 టైమ్స్ నీట్గా కడిగేసుకున్న తర్వాత జార్లోకి వేసుకుని కొద్దిగా వాటర్ని వేసుకుని ఫస్ట్ ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత వాటర్ అవసరం అనిపిస్తేనే మళ్ళీ కొద్దిగా వేసుకుని ఇలా పిండిని కొంచెం గట్టిగా అలాగే స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం వెడల్పుగా ఉన్నటువంటి బౌల్లోకి పిండిని వేసేసుకొని ఇందులోకి కొద్దిగా ఆరెంజ్ రెడ్ ఫుడ్ కలర్ అలాగే ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసేసుకొని పిండిని కనీసం అంటే 5-6 నిమిషాల సేపు బాగా బీట్ చేసుకోవాలండి. పిండిని కలుపుకునే దాన్ని బట్టి మనకి జాంగ్రీ అనేది వస్తుంది. ఇలా బాగా 5-6 నిమిషాల సేపు బీట్ చేస్తే ఇది పిండి గుల్లగా తయారవుతుందండి. ఇలా 5-6 నిమిషాల తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి చూడండి పిండి అనేది కూడా మనకి తెలుస్తుంది. పిండి ఇలా గుల్లగా తయారవుతుంది. ఇందులోకి 3/4 కప్పు కార్న్ ఫ్లోర్ వేసుకోండి. కార్న్ ఫ్లోర్ వేసిన తర్వాత పిండిని జస్ట్ ఒకసారి అంటే ఈ కార్న్ ఫ్లోర్ ఇందులో కలిసేటట్టుగా ఈ పిండిలో కలిసేటట్టుగా కలుపుకుంటే చాలండి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుని ప్యాన్ పెట్టి 3 కప్పులు షుగరు 2 కప్పుల వాటర్ని వేసుకుని హై ఫ్లేమ్లో షుగర్ అంతా కూడా మెల్ట్ అయ్యే వరకు ఉంచండి. షుగర్ మెల్ట్ అయ్యి ఇది బాయిల్ అవటం స్టార్ట్ అయిన తర్వాత ఫ్లేమ్ అనేది మీడియంలోకి టర్న్ చేసుకుని మధ్య మధ్యలో పాకాన్ని కూడా చెక్ చేసుకుంటుండండి. పాకం అనేది వీడియోలో చూపించిన విధంగా ఇలా 2 వేలతో మనము అన్నప్పుడు చూడండి లేయర్ అనేది ఫామ్ అవ్వకూడదు. అలాగే రెండు చేతులకి ఇలా ఇది స్టిక్కీగా అనిపించాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. షుగర్ సిరప్ అనేది, ఈ షుగర్ సిరప్ అనేది దీన్ని బట్టే కూడా మనకి జాంగ్రీ అనేది బాగా అబ్జార్బ్ చేసుకుంటుంది. అలా షుగర్ సిరప్ అనేది రెండు వేళ్ళతో అన్నప్పుడు స్టిక్కీగా అవ్వాలి, లేయర్ అనేది ఫామ్ అవ్వకూడదు. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని లిడ్ వేసి పక్కన పెట్టేసుకోవాలి. ప్యాన్ పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసేసుకోండి. ఆయిల్ అనేది కనీసం అంటే హైట్ 1.5 ఇంచ్ వరకు కూడా ఆయిల్ ఉండాలండి. దీన్ని ఫ్లేమ్ అనేది లో టు మీడియంలో పెట్టేసుకుని ఈలోగా మనము ఇలా పాల ప్యాకెట్ కానీ ఆయిల్ కవర్ కానీ లేదంటే సాస్ బాటిల్ ఉన్నా ఏది ఉన్నా సరేనండి, అందులోకి బ్యాటర్ని వేసేసుకోండి.
దీన్ని నేనైతే ఆయిల్ కవర్లో వేసేసుకున్నానండి. ఇలా అంచులన్నీ కూడా ఇలా గట్టిగా పట్టుకునేసి దీన్ని ఇలా చుట్టు చుట్టేసి దీనికి ట్యాగ్ కానీ లేదంటే రబ్బర్ బ్యాండ్ కానీ ఏది వేసుకున్నా పర్వాలేదండి. ఇలా గట్టిగా వేసేసుకుని సిజర్ తోటి ఒక కార్నర్లో హోల్ అనేది ఫస్ట్ ఒక చిన్నగా పెట్టేసుకోండి. ఎందుకంటే మరి పెద్దగా హోల్ అనేది ఉంటే కూడా పిండి అనేది ఇలా లావుగా పడకూడదు. ఇలా కరెక్ట్గా ఉండేలాగా చూసుకోండి. ఆయిల్లో కొద్దిగా అలా పిండి వేసి చూసుకుంటే మనకి ఆయిల్ అనేది మీడియంగా హీట్ అయి ఉండాలండి. ఇప్పుడు జాంగ్రీ అనేది ఇలా ఒక చుట్టూ చుట్టుకోవచ్చు. ఇలా రెండు చుట్లైనా చుట్టిన తర్వాత ఇలా మనకి వీడియోలో చూపించిన విధంగా డిజైన్ అనేది వేసేసుకోవచ్చండి. కడాయికి సరిపడన్ని వేసేసుకొని ఫ్లేమ్ అనేది వేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మనకు కలర్ అనేది తెలిసిపోతుందండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసేసుకోవాలి. రెండో వైపు కూడా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసేసుకున్న వెంటనే వీటిని లేట్ చేయకుండా షుగర్ సిరప్లోకి వేసేసుకోవాలండి. లేట్ చేస్తే షుగర్ సిరప్ అనేది ఇది వేడి తగ్గిపోయి షుగర్ సిరప్ అబ్జర్వ్ చేసుకోదండి. కాబట్టి వెంటనే వేసేసుకోవాలి. వేసేసుకొని రెండు వైపులా ఒకవైపు ఉంచిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసేసుకొని ఓ 2 నిమిషాలు ఉంచితే సరిపోతుందండి. ఈలోగా మరో వాయి కూడా వేసుకోవచ్చు. ఒకవేళ ఆయిల్ అనేది హీట్ అయ్యి ఉంటే స్టవ్ ఆఫ్ చేసుకుని మరో 3-4 నిమిషాల తర్వాత వేసేసుకోండి. నాకైతే కరెక్ట్గా ఉంది కాబట్టి ఆయిల్ వేసేసుకున్నాను. చూడండి, 2 నిమిషాల తర్వాత షుగర్ సిరప్ని మనకి 2 నిమిషాల్లోనే తెలిసిపోతుందండి. ఇలా చాలా చక్కగా షుగర్ సిరప్ని అంతా కూడా అబ్జర్వ్ చేసుకున్నాయి. ఇలా హోల్స్ ఉన్నటువంటి ఒక బౌల్లోకి వేసేసుకొని మరొక బౌల్ పైన పెట్టేసేయండి. ఎక్స్ట్రాగా ఉన్నటువంటి షుగర్ సిరప్ అంతా కూడా బౌల్లో పడుతుంది. నెక్స్ట్ వాయి కూడా మనకి రెండో వైపు కూడా నేను టర్న్ చేసేసి వీటిని కూడా ఫ్రై చేసేసానండి. ఇలా రెండో వైపున ఫ్రై అయింది కదా, తీసేసుకుని షుగర్ సిరప్లోకి వేసేసుకోవటమేనండి. అంతేనండి, మనకి జాంగ్రీ అనేది ఇంట్లోనే ఇలా స్వీట్ షాప్ స్టైల్లో మనము ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ జాంగ్రీ అనేది పర్ఫెక్ట్గా ఎలా వచ్చింది అనేది మనకి తెలుస్తుంది. చూడండి, నేను వీటిని కట్ చేసి చూపించినప్పుడే ఇది క్రంచీగా ఉంటుంది, అలాగే జ్యూసీగా కూడా ఉండాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా రెడీ చేసినట్టు. చూడండి, కట్ చేసిన వెంటనే ఇలా తెలిసిపోతుంది. జ్యూస్ కూడా ఎంత చక్కగా అబ్జర్వ్ చేసుకుందో చూడండి. క్రంచీగా ఉండాలి, జ్యూసీగా ఉండాలి. అంతేనండి.
ఎంతో టేస్టీగా ఉండేటువంటి జాంగ్రీ అనేది మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ జాంగ్రీని పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవడానికి ఇందులో ఉన్నటువంటి టిప్స్ అండి. ఫస్ట్ మినపప్పును కనీసం అంటే 4 గంటల సేపు నానబెట్టుకోవాలి. అలాగే గ్రైండ్ చేసుకునేటప్పుడు పిండి గట్టిగా ఉండాలి. అలాగే స్మూత్గా కూడా గ్రైండ్ చేసుకోవాలి. పిండిని కనీసం అంటే 5-6 నిమిషాల సేపు బాగా బీట్ చేసుకోవాలండి. ఇలా బీట్ చేసుకోవడం వల్ల పిండి గుల్లగా తయారయ్యి మనకు ఫ్రై చేసేటప్పుడు బాగా ఫ్రై అయ్యి షుగర్ సిరప్ను కూడా బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. అంతేకాకుండా షుగర్ సిరప్ అనేది కంపల్సరీ వీడియోలో చూపించిన విధంగా మనకి గమ్మిగా రావాలి. అలానే తీగపాకం కూడా రాకూడదండి. ఈ షుగర్ సిరప్లో వేసిన తర్వాత 2 మినిట్స్ నుంచి సరిపోతుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి స్వీట్ షాప్ స్టైలు జాంగ్రీ జ్యూసీగా, క్రంచీగా, హైజీనిక్గా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఈ రెసిపీని ఓసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.